ఈ సీన్ చాలా సీన్లు ఉన్నాయి. ప్రత్యేకంగా మీకు ఇష్టమైనటువంటి ఒక్క సీన్ చెప్తారా? కలిసి నటించిన దాంట్లో ఒక్క సీన్ చెప్పండి మీకు ఇష్టమైంది.
చెప్పడం ఏంటి, నచ్చిందా?
నచ్చినటువంటి క్యారెక్టర్ కానీ నచ్చినటువంటి
ఏమండి, నాకు ఆ ఫీలింగ్ ఎప్పుడు లేదండి, వాడికి కూడా అంతే. ప్రజలు మెచ్చిందందరికీ మాకు నచ్చిందే.
మామగారి సినిమా ఉంది కదా సార్, మామగారి సినిమాలో మీ గుడ్డ గోచి నా డెరస్సు అనుకుంటా ఆయన అసలు ఎన్నిసార్లు చూసినా ఒక తనివి తీరనటువంటి సినిమా అవి.
ఇక్కడ నా డ్రెస్ ఉండాలి, డ్రెస్ అంటే నీ డ్రెస్సా? కాసేపు అయిన తర్వాత ఇక్కడ ఏదో ఇందాక గుడ్డ ఉంటే మొహం తుడుచుకోవాలంటే తుడుచుకున్నాను అంటాడు. ఆయన గుడ్డ చూపిస్తాడు, ఇదే అన్న నాకు గోచి నా డ్రెస్ అంటాడు.
అప్పటికప్పుడే పెట్టుకుంటే అక్కడనే గబగబ.
అవును అవును
అదొక్కటే కాదండి మామగారిలో నెత్తిన రాయి పెట్టుకొని వస్తాడు చూశారు, అది గంటలు అయిపోవాలి ఆ సీను.
అవును, చాలా.
తెల్లవారింది, నేనన్నా నవ్వేవాడిని, అన్నన్న నవ్వేవాడు, డైరెక్టర్ అన్న నవ్వేవాడు, కెమెరామెన్ అన్న నవ్వేవాడు, ఎవడో ఒకడు నవ్వేది, కట్ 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 కట్.
అప్పుడు
తెల్లవారింది. ప్రొడ్యూసర్ కోపం వచ్చి సీరియస్ అయితే గబ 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 కంప్లీట్ చేసినాం.
శ్రీనివాసన్ డైరెక్టర్ ఉన్నాడు, ఏం శ్రీనివాసరావు కో డైరెక్టర్గా ఉన్నాడు అప్పుడు.
శ్రీనివాసరావు ఆయన పేరు
యాక్టర్ కాదురా,
కాదు, కో డైరెక్టర్. ఎర్రగా ఉండేది కదన్నా, శ్రీనే, శ్రీనని పిలిచేది మనం.
అదే సీనే. ఇప్పుడు డైరెక్టర్ అయ్యాడుగా వాడు, దాని కో డైరెక్టర్.
డైరెక్టర్ అయ్యాడు.
తెల్లారుజామున కోపం వచ్చి తెల్లారిపోతుంది కానివ్వండి అని అరిచాడు. ఏది ఏమండి అట్లా చేసుకున్నాం కాబట్టి ఇంత చేసి వాడు ఇంకో షూటింగ్కి వెళ్ళాల్సి వచ్చేది పాపం. నాకేదైనా షూటింగ్ వచ్చేది. అప్పుడు నా పరిస్థితి ఎలా ఉండేదంటే, వాడికి మరి ఎలా ఉన్నా కానీ నాకు మాత్రం నా సంగతి నాకు తెలుసు కాబట్టి నేను చెప్తున్నాను. ఒకే రోజున 3 స్టేట్లో పనిచేసేవాడిని.
ఒకే రోజు 3 స్టేట్స్లో.
పొద్దున హైదరాబాదు, మధ్యాహ్నం చెన్నై, రాత్రి బెంగళూరు చేసి మళ్ళీ తెల్లారుజామున ఫ్లైట్కి వచ్చి ఎయిర్పోర్ట్లో దిగి ఎయిర్పోర్ట్లో స్నానం చేసి మళ్ళీ వచ్చేవాళ్ళం.
అసలు అట్లా ఎన్నో
అప్పుడు ఆ రోజుల్లో ఇంత సెక్యూరిటీ హడావిడి లేదు కదా.
సెల్ ఫోన్లు కూడా లేవు మాకు కమ్యూనికేషన్ ఉండేది కాదు.
సెల్ ఫోన్లు కూడా లేవు.
ఎక్కడ మాకు టెలిఫోన్ బూత్ దొరికితే అక్కడ ఆగి ఫోన్లో మాట్లాడేది, మెసేజ్ ఇచ్చేది, ఓ మేము ఇక్కడ ఉన్నాం వస్తున్నామని.
జనం ఆ కాసేపట్లో ఓ ఆ బూత్ దగ్గర.
ఇంకా అక్కడ ఫోను లేవు, అప్పుడు ఫొటోస్ తీసుకోవడానికి లేదు. అయినా కానీ తండోపతండాలుగా జనం మీరు ఎక్కడుంటే అక్కడికి వచ్చేటటువంటి
అయ్యే
ఆ రోజుల్లో ఆ సినిమా యాక్టర్ అంటేనే అంత క్రేజ్ ఉండేదండి.
వాళ్ళు.
కాస్త బాగా ఇష్టమైన వాడు వస్తే మరి జనం ఎక్కువ పడేవారు. ఆ రోజులంది ఎవరికైనా భగవంతుడు ఓ టైం ఇస్తాడు. ఆ టైము చాలా జాగ్రత్తగా ఉండాలి. అది కాస్త వదులుకున్నాం అనుకోండి, మళ్ళీ టైం రాదు. మన వంక మొహం కూడా ఎవడు చూడడు. కాబట్టి ఆ టైం వచ్చినప్పుడే జాగ్రత్తగా ఉండాలి. ఆర్టిస్ట్కైనా ఎవరికైనా మీకైనా టైం వస్తే టైం ఉండదు.
టైం వస్తే టైం ఉండదు.
నిజం సార్ అది.
ఏదో ఆ లైఫ్ అంటే అయిపోయింది అట్లా. ఇప్పుడు ఆ సినిమాలు లేవు. ఇప్పుడు సినిమా ఏముంది, సర్కస్, అంతా సర్కస్. పేతా సాంగ్ కూడా డ్యాన్స్ చేస్తారు. ఏం చెప్తాం, వీళ్ళ సర్కస్ చూడలేక పాపం భయపడిపోయి మన ఫుడ్ పోతుంది అని జెమినీ సర్కస్ మూసేశారు. అట్లా తయారైంది సినిమా. అప్పట్లో సినిమా అండి, నాటకం అన్నా సినిమా అన్నా బేస్ ఉండేది. ఇప్పుడు ఏం లేదు కదా.
సార్ చాలా విషయాల్లో అంటే కొన్ని విషయాల్లో చూసుకుంటే సారూప్యత మీ ఇద్దరికి చాలా దగ్గర సంబంధాలు. ఏది చూసుకున్నా ఇండస్ట్రీలోకి ఆయన ఎలాగైతే వచ్చారో ఒక ఏజ్లో అదే సేమ్ అదే విధంగా మీరు కూడా రావడం జరిగింది. అలాగే రాజకీయాల్లో ఆయన వెళ్ళటం జరిగింది, మీరు వెళ్ళటం జరిగింది.
ఏంటి
ఇద్దరికి ఎన్నో విషయాల్లో అంటే ఫ్యామిలీ పరంగా తను కొడుకుని కోల్పోయారు, మీరు కోల్పోయారు. ఇలాగ ఎన్నో విషయాల్లో మీ ఇద్దరికి ఆ సారూప్యత కలిగి ఉన్నారు మీరు. ఎలా అనిపిస్తుందండి మీకు?
నేను చాలా సందర్భాల్లో ఫీల్ అవుతా. ఫీల్ అయితే ఏంటి అసలు,
మళ్ళీ సేమ్ ఇద్దరు కమెడియన్స్గా వచ్చారు.
బాబు చనిపోయినప్పుడు, అన్న కొడుకు చనిపోయినప్పుడు నాకు ఏడుపు వచ్చి పట్టుకొని ఏడ్చాను. ఏడ్చి గబక్కన ఒక మాట అన్నా, ఎన్ని టీవీలలో ఎన్నిసార్లు టెలికాస్ట్ అవుతుంది అన్నా, మనం అందరినీ కడుపుబ్బ నవ్వించినామన్నా, భగవంతుడేమో మనల్ని ఏడిపించాడు, న్యాయం అన్నా దేవుడికి, ఇద్దరికి ఒకేలాంటి శిక్ష పెట్టాడు మళ్ళీ అని ఏడుపు వచ్చింది.
అవును. అవును.
నాకంటే ఒక రకంగా వాడు అదృష్టం ఉంది, చూసుకోవడానికి ఇంకో కొడుకున్నాడు. నాకు అసలు ఉన్నదే ఒకడు, వాడు కాదు పోయాడు.